శ్రీమతే రామానుజాయ నమః. ఈనాటి ప్రశ్న: తిరువరంగ పెరుమాళ్ అరయర్ ఎవరు? ఆయనకు ఏ ఏ కళలు వచ్చును? కంచి కేంద్రంగా శ్రీ రామానుజాచార్యులనే వైష్ణవ ధర్మ ప్రచారకుడు సంపన్నులు సామాన్యులు అన్న తేడా లేకుండా అందరికీ ధార్మిక సందేశాన్ని అందిస్తున్న తీరు లోకోత్తరంగా సాగుతోందన్న వార్త శ్రీరంగంలోని శ్రీ వైష్ణవ బృందానికి కూడా చేరింది. శ్రీరామానుజుల వంటి గొప్ప నాయకుడు శ్రీరంగం కేంద్రంగా వైష్ణవ ధర్మ ప్రచారం చేయాలని గతంలోనే యామునాచార్యుల వారు అభిలషించారు. ఆ కోరిక నెరవేరకుండానే వారు దైవ సన్నిధికి చేరారు. శ్రీ యామునాచార్యుల శిష్యుడైన మహాపూర్ణులు రామానుజులకు ప్రియతమ గురువు అయ్యారు. కానీ రామానుజులు శ్రీరంగానికి వచ్చేటట్లుగా ఆకర్షించలేకపోయారు. యామునాచార్యుల కుమారుడు, ముఖ్య శిష్యుడు అయిన తిరువరంగ పెరుమాళ్ అరయర్కు రామానుజులను శ్రీరంగానికి రప్పించే బాధ్యతను శ్రీ వైష్ణవ గోష్ఠి అప్పగించింది. తిరువరంగ పెరుమాళ్ అరయర్ అద్భుతమైన గాయకుడు. ఆళ్వార్లు రచించిన స్తోత్రాలను, ప్రబంధాలను రసవత్తరంగా గానం చేస్తూ నృత్యం చేయటంలో ఆయన దిట్ట. భగవంతుడిని, భక్తులను తన నృత్యాభినయంతో, గానామృతంతో పరవశింపచేసే శక్తి అరయర్ సొత్తు. అరయర్ శ్రీరంగం నుండి కంచికి వచ్చి వరదరాజస్వామి సన్నిధిలో తమిళ భాషలో ఆళ్వార్లు పాడిన పాసురాలను పరమాద్భుతంగా గానం చేయసాగారు. భక్త సమూహం యొక్క చప్పట్లతో, ప్రశంసలతో మండపం చక్కటి సంగీత వాయిద్యాలతో, దివ్య గానంతో మైమరపింపజేసే నృత్య భంగిమలతో అరయరు భగవంతుని కీర్తించిన విధానం అక్కడున్న వారందరినీ మంత్రముగ్ధులను చేసింది. వరదరాజస్వామి యొక్క అర్చక ప్రముఖుడు దివ్యావేశంతో, అరయరే, మీ దివ్యగానంతో వరదులమైన మేము సంతోషించాం. మీకు మేము ఏమి చేయగలము? సంకోచము వదిలి చెప్పండి అన్నాడు.
అర్చక ప్రముఖుని పలుకులతో అక్కడి సభ అంతా ఏకగ్రీవంగా తమ ఆనందాన్ని ఆమోదాన్ని తెలుపుతూ హర్షధ్వానాలు చేశారు. ఆ గాన మాధుర్యంతో పరవశించిపోయిన రామానుజాచార్యులు సైతం దానికి ఆమోదించారు. సందడి తగ్గాక అరయర్ స్వామి నెమ్మదిగా తన అభిమతాన్ని బయటపెట్టారు. ఆడిన మాట తప్ప అలవాటు లేని అరుణాలవాల తమ సోదరులైన శ్రీరంగరాజు తన శ్రీరంగ క్షేత్రాన్ని చక్కగా తీర్చిదిద్దే శక్తి తమ వద్ద కల శ్రీరామానుజుల వారికి ఉన్నది కనుక వారిని శ్రీరంగ క్షేత్రాభివృద్ధికై తక్షణమే పంపించమని ప్రార్థన. ఆ వరాన్ని ప్రసాదించు. జనంతో నిండిన వరదరాజస్వామి ఆలయ మండపంలో కొద్దిసేపు నిశ్శబ్దం ఆవహించింది. వస్త్రాలు, ఆభరణాలు, పల్లకీలు, బిరుదులు కోరుతాడనుకుంటే శ్రీరంగం నుండి వచ్చిన ఈ గాయకుడు కంచికి కిరీటంగా నిలిచిన రామానుజులనే కోరుకున్నాడే. వరదరాజస్వామి సన్నిధిలో ఆనంద తరంగాలతో నిండిన గాన మండపం ఒక్క క్షణంలో త్యాగ మండపం అయిపోయింది. రామానుజులు సభ ఆదేశాన్ని శిరసావహించారు. వరదరాజస్వామికి నమస్కరించి అరయర్ను అనుసరించడానికి సిద్ధపడ్డారు. దాశరథిని మఠంలో ఉన్న తన వరదరాజస్వామి ఆరాధనా మూర్తులను తీసుకుని రమ్మనమని ఆజ్ఞాపించి రామానుజులు వరదరాజస్వామి సన్నిధి నుండి నేరుగా శ్రీరంగానికి బయలుదేరారు. కంచిని త్యాగమండపం చేసి తనను ఒంటరిగా వదిలి వెడుతున్నారు రామానుజాచార్యులు. రాబోయే కాలానికి ఉజ్వలమైన సిద్ధాంతాన్ని, సత్సాంప్రదాయాన్ని అందించడానికి త్యాగం నాంది. శ్రీరంగం సంప్రదాయానికి కేంద్రం కావాలి. ఈ సిద్ధాంతాన్ని ఆచరణయోగ్యం చేయగల యోగ్యత కలవారు రామానుజులు మాత్రమే. తృప్తితో ఆలయంలోంచి వరదరాజస్వామి ఆశీర్వదించాడు. అర్చకముఖంగా మిగిలిన భక్తగోష్ఠి కన్నీటితో వీడ్కోలు పలికింది. ఈ విధంగా రామానుజులు కంచిని వదిలి శ్రీరంగానికి వెళ్ళారు. ఈనాటి ప్రశ్నకు సమాధానము.
శ్రీరంగానికి వచ్చిన రామానుజులు యామునాచార్యుల కుమారుడైన తిరువరంగ పెరుమాళ్ అరయరు మంచి గానం అంటే గొప్ప గాయకుడు. ఆళ్వార్లు రచించిన స్తోత్రాలను, ప్రబంధాలను రసవత్తరంగా గానం చేస్తూ నృత్యం చేయటంలో ఆయన గొప్ప విశిష్టుడు. అటువంటి వ్యక్తితో రామానుజులు శ్రీరంగానికి బయలుదేరి ఈ విధంగా కంచి నుంచి వరదరాజస్వామి రామానుజులని శ్రీరంగానికి పంపించటం వలన కంచిని త్యాగ మండపం అని పిలుస్తారు. గొప్ప రామానుజులని త్యాగం చేయటమే కంచి యొక్క విశిష్టత. అలాగే పుష్పమండపం అని కూడా ఒక పెరుమాళ్లకు పేరు ఉంది. అది ఏంటో తెలుసుకునే ప్రయత్నం చెయ్యండి. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీలారాణి రామానుజదాసి.